చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న 10 మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ
అమ్మఒడి ఇచ్చండే, చదువులకు టాపులు ఇచ్చండే, రైతు భరోసా ఇచ్చండే, అన్నీ ఇచ్చండే. ఆ తండ్రి మాకేం కొదవ చేయలేదు. ఆ ఎరుకు ఒక్క రూపాయి ఆడోళ్ళం కళ్ళ చూడలే. ఆయన వచ్చినాక మేము చూసి ఆ పట్టపోషణలు జరుపుకుంటున్నాం. పిల్లల చదువులు అయితేనేమి అంటెల్లా బాగుపడినాము. ఆ తండ్రి బాగుపడినాము.
ఓటు మాత్రమే కాదు, ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.